నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఈ రోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, కాలుకి నల్లదారం కట్టడం వల్ల నిజంగానే ఏది ఎలాంటి చెడు దృష్టి దిష్టి తగలదా గురువు గారు అంటే, దీనికి సైంటిఫిక్ రీజన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, కాలుకు మనం తాడు ఎక్కడ కడుతున్నాం? మడిమ దగ్గర కడుతున్నాం. అంటే ఆ అరికాలకి ఇట్లా మనకి ఇది ఉంది కదా, ఈ మడిమకు కడుతున్నాం మనం. Okay right. ఈ ప్లేస్ ఏంటిది మనకి? ఈ ప్లేస్ ఇక్కడ, ఈ ప్లేస్ అనేది కేతుస్థానం. అందుకని ఆడపిల్లలకి ఏం చేస్తామంటే వెండి యొక్క పట్టీలు ఆడపిల్లలకి వేపిస్తాం. వాళ్ళు కూడా నల్లదారం కట్టుకుంటారు, కానీ వాళ్ళకి వెండి పట్టీలు వేపించడం వల్ల ఏమవుతుందంటే, ఎప్పుడైతే కన్సీవ్కి అవ్వటానికి వాళ్ళకి ఎగ్స్ ఫామ్ అవుతాయి కదా, అవి బ్రేక్ కాకుండా ఉండటానికే మాకు వెండి పట్టీలు వేపిస్తాం. బాడీలో హీట్ తగ్గాలి, బాడీలో వాటర్ లెవెల్ అనేది బాగుండాలి, బాడీ కూల్గా ఉండాలి అని చెప్పి కాళ్ళకు పట్టీలు వేస్తాం. కానీ ఇవాళ రేపు ఫ్యాషన్కి ఏమైపోయింది, అది బంగారం, స్టీల్ ఏది పడితే అవి వేసుకుంటున్నారు. అది చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. సో నల్లదారం కట్టడం వల్ల ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కడుతుంది ఎక్కడ? కేతు స్థానంలో. కేతు స్థానంలో ఏం కడుతున్నావు నువ్వు? నల్ల దారం. దారం దేనితో తయారవుతుంది? కాటన్ కావచ్చు, సిల్క్ కావచ్చు, సంథింగ్ వేరే వేరే ఏదైనా కావచ్చు. అన్నిటికీ కూడా అధిపతి ఎవరు అంటే శుక్రుడు. దారం కానీ బట్ట కానీ ఏదైనా శుక్రుడు. మళ్ళీ నువ్వు తీసుకుంది దేన్ని? నల్లదాన్ని. నలుపు దానికి ఎవరు అధిపతి? ఎవరు? శని. సో శని ఏం చేస్తాడు? మంత్ర తంత్రాలు ఎలాంటివి కూడా మన మీద పని చేయకుండా మన జాతకంలో ఆరో ఇంట్లో ఇచ్చే ప్రొటెక్షన్ని మనకిస్తాడు. మంత్రము తంత్రము దృష్టి నరదృష్టి ఎలాంటివి తగలకుండా ఎవరైతే మనకి శని భగవానుడు నలుపు రంగు వచ్చేసింది, శుక్రుడు వచ్చేసిండు. శుక్రుడు ఎక్కడ వచ్చిండు? కేతు స్థానంలో వచ్చిండు. కేతు స్థానంలో వచ్చినప్పుడు ఏమవుతుంది? అన్ఎక్స్పెక్టెడ్ డిజీజెస్ కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ మనం ఒక రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కానీ ఒక నెగిటివ్ ఎనర్జీని మన దాకా రానికుండా కేతు శుక్రుడు ఇద్దరు బ్యాలెన్స్ చేస్తారు. మళ్ళీ కేతు ఇక్కడ ఏంటిది? శుభగ్రహాలకు అధిపతి. సడన్ గా కూడా అన్ఎక్స్పెక్టెడ్ డిజీజ్ ఇచ్చేది కూడా కేతువే. అందుకని ఇక్కడ ఏం చేశారు? శనికి సంబంధించిన నలుపు రంగుని తీసుకొచ్చి కేతు మీద పెట్టేశారు. ఎందుకంటే కేతు శని కలిసినప్పుడు లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ రాకుండా స్టాండర్డ్గా ఉండి ఆయుష్ బలపడటానికి శనిలో కేతుని స్థాపన చేస్తాము. అదేంటిది? అనురాధ నక్షత్రంలో ఏదైతే కేతు ఉచ్చస్థితిలో ఉంటాడు కదా శని నక్షత్రంలో, అలాంటి ఫలితాన్ని ప్రొటెక్షన్ని మనకిస్తాడు. అక్కడ కట్టడం వల్ల ఏదో ఒక సాంప్రదాయము పట్టింపు కాదు. ఇదంతా మన పూర్వీకులు, ఈ గ్రహస్థితి మన అప్పుడు ఆచార్యులు ఎంతోమంది జ్యోతిష పండితులు కావచ్చు, సిద్ధ పురుషులు, వీళ్ళకి అన్ని తెలుసు కాబట్టి మనకి కాన్సెప్ట్ ఇచ్చారు. లేదో చేతికి ఒక వాచ్ పెడుతున్నాం అంటే ఫ్యాషన్ కాదు, చేతికి ఒక కడేస్తున్నాం అంటే ఫ్యాషన్ కాదు, చేతికి ఒక ఎరుపు రంగు దారం కడుతున్నాం అంటే ఫ్యాషన్ కాదు. ఇవన్నీ ప్లానెట్ రిలేటెడ్. ఇప్పుడు ఒక మగ వ్యక్తికి ఉన్నాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుని వాడికి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది, ఒక వ్యక్తికి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది, తప్పకుండా నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, అక్కడ మెడికల్ పరంగా హెల్ప్ తీసుకోవాల్సిందే. బట్ ఇక్కడ మనకి ఇక్కడ స్పిరిచువల్ వేలో కూడా మనం ఏం చేయాలి అంటే, ఈ మణికట్టు ఉంది కదా, ఈ ప్లేస్లో ఏం చేయాలంటే ఒక ఎల్లో కలర్ థ్రెడ్ గురువారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో నీ పేరు మీద అర్చన చేయించి అక్కడ యాపిల్ పండ్లు అరటి పండ్లు అక్కడ పంచి ఈ కుడి చేయికి పసుపు రంగు దారం కట్టుకోవటం వల్ల కూడా సంతాన ఉత్పత్తి జరగటానికి అక్కడ మెడికల్ పరంగా హెల్ప్ తీసుకోవాలి. ఇది పెట్టేసుకుంటేనే పిల్లలు పుడతారని నేను మాయమాటలు చెప్పాను. ఆ మెడికల్ పరంగా తీసుకుంటున్న హెల్ప్లో సక్సెస్ అనేది ఇంకా 20% యాడ్ అవుతుంది. దైవ ఆశీర్వాదం మనకి ఇక్కడ లభిస్తుంది. ఎందుకంటే బాడీలో ఎప్పుడైతే రెడ్ సెల్స్ తక్కువ ఉంటాయో స్పమ్ క్వాంటిటీ రావటానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ రెడ్ సెల్స్ మన బలపడటానికి కుజుడు అవసరం. కుజుడికి అధిపతి ఎవరంటాం మనం? బజరంగబలి గారు. కాబట్టి ప్రతిదీ కనెక్టెడ్, ప్రతిదీ కనెక్షన్ ఉంది. ఒక నేను గోల్డ్ కలర్ వాచ్ నేను లెఫ్ట్కి వేసుకుంటున్నాను, ఇక్కడ నాది బ్లూ అండ్ గోల్డ్ కలర్ ఉంది, ఇది వేసుకోవటం వల్ల నాకు గురువు కేతు యొక్క అనుగ్రహం లభిస్తుంది, నాకు తెలుసు అది. ఇప్పుడు ఇక్కడ వేసా గోల్డ్ కలర్ వేసాము ఒకటి, ఇక్కడ గోల్డ్ కలర్ రైట్ సైడ్లో వేసుకోవటం వల్ల నాకు రవి బలం పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు ఉండవు, కాన్ఫిడెన్స్ లెవెల్ నాకు 100% ఉంటుంది, నా సబ్జెక్ట్ మీద నేను ఇంకా డీప్గా వెళ్ళి నేను అనలైజ్ చేయగలుగుతా, అందుకని నేను గోల్డ్ కలర్ వేసుకున్నా. ఇది ఏం మజాక్ కాదు, ఇది ఏం ఫ్యాషన్ కాదు. కాబట్టి ప్రతిదీ కాలుకు దారం నుంచి చేతికి ఆడపిల్లలకి నెయిల్ పెయింట్ పెట్టేదాకా కూడా ప్రతిదీ గ్రహస్థితియే. కాబట్టి మీరు కూడా నల్లదారం కట్టుకునేటప్పుడు ఈ మూడు గ్రహాలు యాక్టివేట్ అవుతాయి. అందుకనే నల్లదారం కట్టినప్పుడు నరదృష్టి కానీ మంత్రతంత్రాలు కానీ పనిచేయవు. కాబట్టి ఇవాళ రీజన్ తెలిసింది కదా, తప్పకుండా నల్లదారం కట్టుకోండి. కాబట్టి సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.